చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా దానికి ఏం చెప్పకుండా మీ అసమర్థత వల్లే పోలవరం అంతా పోయింది. యాక్చువల్గా కొట్టుకుపోయింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక. సీఎం అయిన వెంటనే ఒక్కసారి పోలేదుట, నైన్టీన్ ఫ్లడ్స్ ట్వంటీ ఫ్లడ్స్లో కొంత పోయింది. సో దీని మీద ఎవరైతే నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలు కట్టారో బావర్ కంపెనీ వాళ్ళు, వాళ్ళే ఇప్పుడు మళ్ళీ తొమ్మిది వందల తొంభై కోట్లతో వాళ్ళే కడుతున్నారు. అప్పుడు ఎవరైతే ఇరిగేషన్ సెక్రటరీ, అప్పుడు ఎవరైతే చీఫ్ ఇంజనీరు, అప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళే జగన్మోహన్ రెడ్డి టైంలోనూ కంటిన్యూ అయ్యారు, ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. ఇది ఎవరి డెసిషన్ అసలు? ఈ రకంగా ఇంత పెద్ద డ్యామేజ్ అయితే కనీసం ఒక ఎంక్వైరీ అయినా జరిగిందా? ఎందుకు ఇలా పోయింది? మళ్ళీ ఉంటుందా, మళ్ళీ పోతుందా? దీని మీద అసలు ఎందుకు ఒక మీటింగ్ వేశారు? మొన్న ఇది రమేష్ అని చెప్పి మీకు ఇంతకుముందు కూడా చెప్పాను. రమేష్ చంద్ర అని విశాఖపట్నంలో ఉంటాడు ఒక అడ్వకేట్, మన ఏరియా వాడే. నాకు బాగా అన్ని ఇన్ఫర్మేషన్లు ఆయన పంపుతుంటాడు. ఆయన ఏంటంటే రోజు ఒకటన్నా ఆర్టీఐ అడగకపోతే ఆయనకు నిద్ర పట్టదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అఫైర్స్లో ఆర్టీఐ అడుగుతూనే ఉంటాడు. ఒక దాంట్లో అయితే మీకు చెప్పాను కూడా, జడ్జిమెంట్ వినిపించాను. ఆర్టీఐ అడిగితే వాళ్ళు ఇవ్వకుండా ఏమని పెట్టారంటే, ఇతను అప్పీల్ చేశాడు. అప్పీల్లో ఏం పెట్టారంటే వాళ్ళు, ఇతనికి ఇదే పనండి, ఇలా అడుగుతూనే ఉంటాడు.